శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయమందు జిల్లా collector K Anand, joint collector మరియు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యేలు తదితరులు నెల్లూరు జిల్లాలోని అక్రమ లేఅవుట్లను క్రమబద్ధీకరిస్తూ లేఅవుట్లలో స్థలాలు కొన్న లబ్ధిదారులు నష్టపోకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటూ క్రమబద్ధీకరిస్తున్నట్లు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. లేఅవుట్లలో స్థలాలు కొన్న లబ్ధిదారులకు న్యాయం చేసే విధంగా క్రమబద్ధీకరిస్తున్నట్లు మీడియా సమావేశంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. పై కార్యక్రమంలో జిల్లా collector Anand, joint collector Karthik, NUDA chairman
department చదవకుండా
Kotamreddy Srinivasulu Reddy,
urban development అథారిటీకి సంబంధించి ఈ సంవత్సరంలో నూట
మంత్రివర్యులు పొంగూరు నారాయణ, కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, Aziz తదితరులు పాల్గొన్నారు.
నుడాలో two seven hundred and Buchi and Alluru నగర పంచాయతీస్ రెండు ఉన్నాయి సార్. సో వీటి అల్లూరుకి కావలికి మాస్టర్ ప్లాన్ ఆల్రెడీ అప్రూవ్ అయ్యింది సార్. ఆత్మకూరుకి కందుకూరుకి మాస్టర్ ప్లాన్ ప్రిపరేషన్లో ఉంది. ఫైనల్ మ్యాప్ గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తున్నాం సార్.
కాదమ్మా, ఆడ స్లైడ్ ఏముంది?
ఇవి మా దగ్గర లేవు. రిపోర్ట్స్ మాకు చేసిందమ్మా. వయసు వచ్చేసిందమ్మా.
Kilometers sir. Atmakur municipal area sixty two point five eight square kilometers sir. Kandukur municipality area seventy two point nine seven squares as per two thousand eleven census present చేస్తున్నాం సార్. అండ్ ఈచ్ యూఎల్బిలో నెల్లూరులో సెవెంటీన్ రెవెన్యూ విలేజెస్ ఉన్నాయి, కావలిలో ఫోర్ రెవెన్యూ విలేజెస్ ఉన్నాయి, ఆత్మకూరులో రెండు, కందుకూరులో మూడు, బుచ్చిలో రెండు, అల్లూరులో ఒక.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ రోజున రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏరియాల్లో అనాథరైజ్డ్గా వేసినటువంటి లేఅవుట్లన్నింటినీ రెగ్యులర్ చేయాలి. ఎవరైతే తెలిసి తెలియక కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో బ్యాంకు లోన్లు వచ్చే విధంగా, ప్లాన్లు పెట్టుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరంగా పర్మిషన్లు వచ్చే విధంగా, ప్రతి ప్లాట్ ఓనర్ని ఒక ధైర్యవంతుడిగా నిలిపే విధంగా ఈ రోజున మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్ను రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అనాథలకు అవకాశాలు లేకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా మన జిల్లా మంత్రి కాబట్టి ఈరోజు మనందరూ కూడా ఒక అదృష్టం. ఆయన ఈరోజు మమ్మల్ని అందరితో కూడా కూర్చోబెట్టి సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా మాకు ఒక మార్గదర్శకాన్ని కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా మా కావలి నియోజకవర్గంలో కూడా దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాలు ఈరోజు అనాథ లేఅవుట్లు వేస్తున్నారు. వీటన్నిటిని రెగ్యులరైజ్గా చేయగలిగితే కొనుక్కున్నటువంటి ప్రతి పేదవాడు కూడా ధనవంతుడు కాగలుగుతాడు, ప్రతి పేదవాడు ధైర్యంగా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల కంటే ఈరోజు మార్కెట్ వాల్యూ, ఈరోజు ప్రజెంట్ ఏ ఏ రేట్ అయితే కార్డు వాల్యూ ఉందో ఆ కార్డు వాల్యూ ప్రకారం ఎన్ని గజాలు అయితే కొనున్నారో ఆ గజాలు మున్సిపాలిటీ కానీ లేదా గ్రామ పంచాయతీల్లో లేదా నుడాలో అప్లై చేసుకోగలిగితే ఆ మార్కెట్ వాల్యూ మీద ఏడు పర్సెంట్ ట్యాక్స్ కడితే ఈరోజు మీ ప్లాట్ రెగ్యులైజ్ చేయడానికి అవకాశం ఉంది. అదే మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కట్టాలంటే ఫోర్టీన్ పర్సెంట్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు కట్టుకున్నందువల్ల ఈరోజు మీకు ఫర్దర్గా బ్యాంకు లోన్లు కానీ ఇతర రూపాలు కూడా మీకు బెనిఫిట్లు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని జిల్లా ప్రజానీకం అందరూ కూడా సద్వినియోగం చేసుకుని నెల్లూరు జిల్లాలో అనాథ లేఅవుట్లకు తావు లేకుండా ప్రజలందరూ కూడా ధైర్యంగా ప్లాట్లు కొనేదానికి నాంది పలికినటువంటి నారాయణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి లేఅవుట్లన్నీ రెగ్యులర్ ఆశాభావంతో ఈరోజు మేము ఉన్నామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత అయిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.